కోర్టులో కేసు గెల్చారు, చాలా సంతోషం. ఎన్నో ఏళ్ల పోరాటం ఫలించింది. కాని చేతికి ఆస్తి రాకపోతే ఆ గెలుపుకు అసలు అర్థముంటుందా? ఈ నిరాశ, ఈ నిస్సహాయత చాలామందికి అనుభవమే. తీర్పు మనవైపున్నా అసలైన యుద్ధం అప్పుడే మొదలైందా అనిపిస్తుంది. ఈరోజు మనం సరిగ్గా ఈ సమస్య గురించే లోతుగా చూడబోతున్నాం. ఈ మాటల్లో ఎంత ఆందోళన ఉందో కదా! ఎంతోమంది భూ యజమానులకు ఇది సుపరిచితమే. గెలుపు చేతిలో ఉన్నా సరే అది కేవలం కాగితానికే పరిమితమైపోతోందేమో అనే భయం. ఈరోజు మనం సరిగ్గా ఈ గ్యాప్ని, ఈ భయాన్ని ఎలా తొలగించవచ్చో చూద్దాం. దీన్నే అంటారండి పేపర్ విక్టరీ అని. అంటే విజయం మనదే, కాని అది కేవలం కాగితం మీద మాత్రమే ఉంటుంది. చేతిలో కోర్టు ఆర్డర్ పట్టుకుని కూడా మన భూమిలో మనం కాలు పెట్టలేని పరిస్థితి. మరిది గెలిచి కూడా ఓడిపోవడమే కదా. అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది. తీర్పును అమలు చేయాల్సిన అధికారులు వాళ్ళు రకరకాల సాకులు చెప్తారు. అయ్యో, మాకింకా పైనుంచి ఆర్డర్స్ రాలేదండి, లేదంటే ఓ ఇది మా పరిధిలోకి రాదు సార్, ఇలాంటి మాటలు చెప్తూ కాలం గడిపేస్తారు. చివరికి చట్టబద్ధంగా గెలిచిన యజమాని నిస్సహాయంగా మిగిలిపోతాడు. అయితే ఇప్పుడు కథ పూర్తిగా మారింది. ఈ సమస్యకు ఒక పదునైన, చాలా శక్తివంతమైన పరిష్కారం వచ్చేసింది. అదే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ భూకబ్జా నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ. ఇది కోర్టు చేటికిచ్చిన ఒక బ్రహ్మాస్త్రం లాంటిదన్నమాట. అసలు విషయం ఏంటంటే, కోర్టు కేవలం తీర్పు ఇచ్చి చేతులు దులుపుకోదు. ఆ తీర్పు అక్షరాలా అమలు అయ్యేంతవరకు బాధ్యత తీసుకుంటుంది. అంటే ఇకపై భూయజమాని ఆఫీసుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల్సిన పనే లేదు. కోర్టే డైరెక్ట్గా అధికారులను జవాబుదారీ చేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఈ న్యాయ పోరాటం అనేది ఒక పరుగుబందెంలాంటిది. ఇన్నాళ్లు మనం తీర్పు రావడమే గెలుపు అనుకున్నాం, కానీ ఈ సెక్షన్ సెవెంటీన్ ఏ అనేది అసలైన ఫినిషింగ్ లైన్ గీస్తుంది. ఆ రేఖ దాటితే చేతిలో తీర్పు కాగితం కాదు, మీ భూమి మీ స్వాధీనంలో ఉంటుంది. అదే కదా అసలైన విజయం. మరి ఈ కొత్త చట్టం ప్రభుత్వ అధికారుల బాధ్యతను ఎలా మార్చేసింది? ఇది చాలా కీలకమైన మార్పు. కొంచెం జాగ్రత్తగా చూద్దాం. ఈ టేబుల్ చూడండి. ఎడమవైపు పాత చట్టం, కుడివైపు సెక్షన్ సెవెంటీన్ ఏతో వచ్చిన కొత్త విధానం. పాత చట్టంలో ఎలా ఉండేదంటే, తీర్పు అమలు కోసం మళ్లీ ఇంకో పిటిషన్ వేయాలి. కానీ ఇప్పుడు తీర్పులోనే అమలు ఆదేశాలు క్లియర్గా ఉంటాయి. పాత పద్ధతిలో అధికారులు కావాలనే ఆలస్యం చేసేవాళ్లు. కాని ఇప్పుడు కోర్టు ఒక టైం లిమిట్ పెడుతుంది. ఆ లోపల పని పూర్తి చేయాల్సిందే. అన్నిటికంటే ముఖ్యంగా, ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే వాళ్లమీద కోర్టు ధిక్కరణ కింద చర్యలు తీసుకోవచ్చు. చూశారా బాధ్యత ఎంతగా పెరిగిందో? అసలు సెక్షన్ సెవెంటీన్ ఏ ఇంత పవర్ఫుల్గా ఉండటానికి కారణం ఇదే.
కోర్టు ఆదేశాలను పాటించకపోతే అధికారులు వ్యక్తిగతంగా చట్టపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సొస్తుంది. అందుకే ఈ సెక్షన్ అంటే వారిలో ఒక రకమైన జవాబుదారీతనం, చెప్పాలంటే కొంచెం భయం కూడా ఉంటుంది. సరే, ఇంత శక్తివంతమైన ఈ సెక్షన్ను భూయజమానులు ఎలా ఉపయోగించుకోవాలి? దీనికి ఒక సింపుల్ రోడ్ మ్యాప్ ఉంది. ఈ మూడు స్టెప్స్ చాలా ముఖ్యం. ఫస్ట్, మీ తీర్పు కాపీలో అధికారులకు ఆదేశాలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెక్స్ట్, ఆ కాపీని మీరే స్వయంగా కలెక్టర్కి, ఎస్పీకి ఇచ్చి ఒక అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి. ఇక మూడోది, ఒకవేళ వారం రోజుల్లో వాళ్లు ఏం యాక్షన్ తీసుకోకపోతే వెంటనే మీ లాయర్ ద్వారా కోర్టు దృష్టికి తీసుకెళ్లండి. సింపుల్. సరే, అంతా బానే ఉంది. కానీ అధికారులు ఎప్పటిలాగే సాకులు చెప్తే, చూద్దాం, చేద్దాం అంటూ తప్పించుకోవాలని చూస్తే అప్పుడేం చెయ్యాలి? ఇది మనందరి మదిలో వచ్చే డౌటే. మీ సమాధానం ఇదే. ధైర్యంగా, చాలా స్పష్టంగా ఈ మాట చెప్పండి. ఆ క్షణంలో మీరు కేవలం ఒక బాధితుడు కాదు, చట్టం తెలిసిన ఒక చైతన్యవంతమైన పౌరుడు. ఈ ఒక్క మాట వాళ్ళకి తమ బాధ్యతను గుర్తుచేస్తుంది. ఇది అధికారులు తరచుగా వాడే ఇంకో సాకు. రికార్డులు ఇంకా మారలేదండి, అందుకే స్వాధీనం అప్పగించలేం అని చెప్పి టైంపాస్ చేయడానికి ట్రై చేస్తే అప్పుడేం చేయాలి? మీ సమాధానం ఇలా ఉండాలి. చట్టం ప్రకారం ఈ రెండు పనులను పూర్తి చేయాల్సిన బాధ్యత అధికారులదే అని వాళ్ళకి క్లియర్గా చెప్పండి. ఈ సెక్షన్ ఎంత పవర్ఫుల్ అనేది దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. సో ఇప్పటివరకు మనమేం చూశాం? న్యాయ ప్రక్రియలో తీర్పుకు, అసలు భూమి చేతికి రావడానికి మధ్య ఉన్న పెద్ద గ్యాప్ను సెక్షన్ పదిహేడు ఏ ఎలా ఫిల్ చేస్తుందో చూసాం. ఒకసారి క్విక్గా రీక్యాప్ చేద్దాం. అవును, ఇది ఒక వారధిలాంటిది. ఒకవైపు కోర్టు తీర్పు అనే తీరం, మరోవైపు మీ భూమి అనే గమ్యం. ఈ రెండింటినీ కలిపేదే సెక్షన్ సెవెంటీన్ ఏ అనే ఈ స్ట్రాంగ్ బ్రిడ్జ్. ఫైనల్గా ఈ సెక్షన్ ఏం చేస్తుంది? ఒకటి, మీ భూమిని మీకు ఫిజికల్గా అప్పగిస్తుంది. రెండు, ఫేక్ డాక్యుమెంట్లతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్లను స్పాట్లో అరెస్టు చేసే పవర్ పోలీసులకిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మీ విజయం నిజమైనదని, న్యాయం జరిగిందని మీకు నమ్మకం కలిగిస్తుంది. ఒక్క నిమిషం, ఇక్కడతో అయిపోలేదు. ఒకవేళ అధికారులు ఇంకా ఆలస్యం చేస్తూనే ఉంటే మన చేతిలో మరో బ్రహ్మాస్త్రముంది. అదే సమాచార హక్కు చట్టం, అంటే ఆర్టీఐ. ఈ ప్రశ్నను యాజ్ it ఈస్గా వాడుకోవచ్చు. ఇలాంటి ఒక ఆర్టీఐ అప్లికేషన్ పెట్టారంటే చాలు, అధికారులు రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాల్సిందే. ఇది ఆటోమేటిక్గా వాళ్లమీద ప్రెషర్ పెంచి పని స్పీడ్ అయ్యేలా చేస్తుంది. చూసారా? ఈ మాటల్లో మొదట్లో మనకు వినిపించిన ఆ భయం, ఆ నిస్సహాయత ఇప్పుడు లేవు. దాని ప్లేస్లో ఒక కాన్ఫిడెన్స్, ఒక ధైర్యం కనిపిస్తున్నాయి. చట్టంపై కరెక్ట్ అవగాహన ఉంటే ఎంత శక్తి వస్తుందో చెప్పడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్.
ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు కోర్ట్ ఆర్డర్స్కి నిజమైన పవర్ వచ్చింది. మరి ఇది మన భూ న్యాయ వ్యవస్థను ఎలా మార్చబోతోంది? దీని ప్రభావం కేవలం ఒక్క కేసుకో, ఒక్క వ్యక్తికో సంబంధించింది కాదు. ఇది మొత్తం సిస్టంపై ఒక పెద్ద ఇంపాక్ట్ చూపించబోతోంది. కోర్టు తీర్పులంటే గౌరవం పెరిగినప్పుడు, అమలు వేగవంతమైనప్పుడు మన వ్యవస్థలో ఎలాంటి పాజిటివ్ మార్పులు రావచ్చు? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.